New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, కొన్ని నక్షత్రాల వారు పుట్టగానే ధనయోగం, అదృష్టయోగం కలిగింది అని అంటూ ఉంటారు. చాలామందిని వింటూ ఉంటాము, ఈ పాప పుట్టగానే బిల్డింగ్ కొన్నాము, ల్యాండ్ కొన్నాము, అంటే రాకూడదు ఉండాల్సింది కూడా వచ్చేసింది, గొడవల్లో ఉన్నది కూడా వచ్చేసింది అని అంటూ ఉంటారు.
అవును.
మేము కూడా అప్పుడప్పుడు మా మమ్మీ వాళ్ళని అడుగుతూ ఉంటాం, మేము పుట్టగానే నీకు అదృష్టయోగం వచ్చిందా అని.
యా,
అంటే ఏ నక్షత్రాల్లో పుడితే అలాంటి యోగాలు కలుగుతారు, ఒకసారి తెలియజేయండి.
మంచి ప్రశ్న వేశారమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు పుట్టగానే అంటే మీ తల్లిదండ్రులకి కావచ్చు, ఎవరైనా సరే తల్లిదండ్రులకి పిల్లలు పుట్టగానే కలిసి వచ్చింది అంటే ఫస్ట్ జన్మజాతకంలో వాళ్ళ తల్లిదండ్రుల జాతకాల్లో కూడా ఉంటుంది అది. సంతానం కలగగానే వాళ్ళకి కలిసి రావాలని నేను చాలామంది జాతకాలు అడుగుతుంటా, జాతకాలు చెప్తుంటా, ఏమమ్మా మీకు సంతానం కలిగినప్పటి నుంచే ఫినాన్షియల్ గ్రోత్ పెరిగింది కదా అంటే అవునండి అంటారు.
ఓకే.
అది ఉంటుంది వాళ్ళ జాతకాల్లో ఉంటూ పిల్లల జాతకాల్లో కూడా కుటుంబ స్థానం బాగుంటుంది.
ఓకే. ఓకే.
అప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు జన్మించగానే మరి జన్మించిన పిల్లల్లో ఏమైనా కుటుంబ స్థానం బాగోకపోతే కొంత కలిసి వస్తుంది. వీళ్ళకి ఉండి వాళ్ళకి ఉండి అద్భుతంగా కలిసి వస్తుంది. దీనికి నక్షత్రంతో సంబంధం లేదు.
ఆహా!
నక్షత్రంతో ఏం సంబంధము అంటే వాళ్ళ యొక్క తత్వం, వాళ్ళ మైండ్ సెట్, వాళ్ళకి ఏది బాగా కనెక్ట్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు అశ్విని నక్షత్రం ఉందనుకోండి, అశ్విని నక్షత్రం అనేది వాళ్ళకి ఫాస్ట్గా ఉండాలి, ప్రతిదీ తొందరగా ఆధ్యాత్మికాన్ని కనెక్ట్ అవ్వగలుగుతారు. భరణి నక్షత్రం ఉంది, ధరని వెళ్తారంటారు, వాళ్ళ క్రియేటివిటీ బాగా కనెక్ట్ అవుతారు.
ఓకే.
కృతికా నక్షత్రం ఉంది, డిగ్నిఫైడ్ నేచర్ అంటే బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. రోహిణీ నక్షత్రం ఉంది, ఫుడ్ రిలేటెడ్ సంబంధించిన బాగా వాళ్ళు ఇదవుతారు, తొందరగా వాళ్ళు ఎమోషన్గా బాగా ఉంటారు, మానసికంగా తొందరగా కనెక్ట్ అవుతూ ఉంటారు. అలాగే మృగశిర నక్షత్రం ఉంది, 1-2 పాదాలేమో కొంచెం వాళ్ళ కోరికలు ఎక్కువ ఉంటాయి, 3-4 పాదాలు బాగా వాదించగలుగుతారు. ఆర్ద్ర నక్షత్రం ఉంది, వాళ్ళకి ఏంటంటే కొంచెం ఊహలు అపోహలు ఎక్కువగా ఉంటాయి. అదే కాకుండా వాళ్ళు కూడా కొంచెం తల్లితో కొంత చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఎదుర్కోవడము, తల్లితో కొంత స్ట్రెస్ అవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది. బట్ వాళ్ళు విదేశాలకు వెళ్ళడం ఇట్లాంటివి కూడా ఉంటాయి. అంటే ఒక్కొక్క నక్షత్రం బట్టి వాళ్ళ లైఫ్ స్టైల్ ఏంటి, వాళ్ళ మైండ్ సెట్ ఏంటనేది చెప్పడం జరుగుతుంది. కానీ ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు మాత్రమే వీళ్ళ లైఫ్లో వీళ్ళ తల్లిదండ్రులు కలిసి వస్తుందని ఉండదు అంటారు.
ఓకే గురుగారు. ఓకే.
అది పక్కా. ఎందుకంటే ఇదేదో ఒక jathakam రెండు jathakam చూసి చెప్పిన jathakam కాదు. అలాగే ఎక్కడా కూడా ఏ మహర్షి కూడా ఎవరైనా చెప్పినా ఇలాంటివి నమ్మకండి. ఈ నక్షత్రంలో పుడితేనే మంచిది అనేది ఉండదు. ఏ నక్షత్రంలో పుడితే ఏ దోషాలు ఉంటాయి, ఏ మైండ్ సెట్ ఉంటుంది, ఇది మాత్రం ఉంటుంది. ఇందాక నేను అన్న అశ్విని ఫాస్ట్ ఉండాలి, స్లోగా చేస్తే వాళ్ళకి నచ్చదు.
అవును.
అలా ఇప్పుడు ఆర్ద్ర చెప్పుకున్నాం, ఆయన పునర్వసు spiritual మైండ్, కొంచెం స్టెబిల్డ్ మైండ్ ఉంటుంది. పుష్యమి అయితే కొన్నిసార్లు ఏమవుతుందంటే పుష్యమి ఉందనుకోండి, దాన్ని మనకి వివాహానికి ఆ నక్షత్రాన్ని వాడరు, ముహూర్తానికి వాడే నక్షత్రాలు వేరు ఉంటాయి. మళ్ళీ పుష్యమి నక్షత్రాన్ని ఎందుకు వాడరు అంటే పుష్యమి నక్షత్రానికి అధిదేవత గురువు అవుతాడు కాబట్టి అది కొంచెం సహజంగా కూడా పుష్యమి నక్షత్రం వారికి వివాహ సంబంధించిన విషయంలో కొంచెం స్ట్రెస్ ఉంటుంది వాళ్ళకి చేసుకునేటప్పుడు అలా.
ఓకే.
అంతేగాని వివాహం చేసుకోవడానికి పనికిరాదని కాదు అది. ఆ నక్షత్ర జాతకులు వివాహానికే పనికిరారని కాదు అక్కడ అర్థం. ఇంకొంతమందికి ఆశ్లేష మీద కొన్ని అపోహలు ఉన్నాయి. ఆశ్లేష అంటే సర్ప నక్షత్రము, వీళ్ళని వివాహం చేసుకోకూడదని ఎక్కడా లేదు. అత్తగారు గండం అంటారు ఆశ్లేష నక్షత్రం. అసలు ఎక్కడా ఏ మహర్షి రాయలేదు. అది కావాలని ప్రతిక్షిప్తం అంటే వాళ్ళు మధ్యలో కావాలని కొంతమంది చూపించిన అవన్నీ కూడా. ఆశ్లేష నక్షత్రం వాళ్ళ జాతకాలు నేను ఒక 5-6 వేల జాతకాలు చూశాను. దాని మీద వాళ్ళు ఖచ్చితంగా అత్తగారు గుండ్రాయిలాగా ఉన్న వాళ్ళని నేను చూశాను. తప్పు. ఆశ్లేష నక్షత్రం అంటే మంచి ఇంటెలిజెన్స్ ఉంటారు, చాలా ఫాస్ట్గా ఆలోచించగలుగుతారు.
ఓకే.
మఖా నక్షత్రం ఉంది, పితృదేవతల నక్షత్రం అంటారు. మఖా నక్షత్రం రోజు ఎవరైనా పితృదేవతలకు చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే వాళ్ళు కూడా spiritual యాక్టివిటీస్ చాలా బాగుంటాయి. డిగ్నిఫైడ్ నేచర్తో పాటు spiritual యాక్టివిటీగా ఉంటుంది. పుబ్బా ఉన్నారు, వాళ్ళ క్రియేటివిటీ మీద బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. డిగ్నిఫైడ్ ప్లస్ క్రియేటివిటీ ఉంటారు వాళ్ళు.
ఓకే.
ఉత్తర ఉన్నారు, అక్కడ కూడా ఉత్తర ఒకటో పాదం అయితే ఎక్కువ డిగ్నిఫైడ్ ఉంటారు. 2, 3, 4 పాదాల దగ్గరికి వచ్చారు లౌక్యంతో పాటు కూడినటువంటి డిగ్నిఫైడ్ నేచర్ ఉంటుంది. అదేవిధంగా hastha nakshatram వాళ్ళు ఉన్నారనుకోండి, హస్త వాళ్ళకి ఏంటంటే కొంచెం తొందరగా దేన్ని నమ్మరు, ప్రతిదీ కూడా 1-4 సార్లు అంచనాలు వేసుకుంటే కానీ ముందుకు వెళ్ళలేరు వీళ్ళు. అదేవిధంగా చిత్తా నక్షత్రం 1-2 పాదాల వాళ్ళకి కాస్త వాదనాశక్తి ఎక్కువగా ఉంటుంది, వాగ్దాటి ఎక్కువగా ఉంటుంది. 3-4 పాదాల వాళ్ళకి కాస్త కోరికలు ఎక్కువగా ఉంటాయి అండ్ బ్యాలెన్సింగ్ మైండ్ ఉంటుంది. అలాగే తులారాశి వాళ్ళకి కూడా కాస్త బ్యాలెన్సింగ్ మైండ్ ఉంటుంది. అదేవిధంగా స్వాతి నక్షత్రం ఉంది. స్వాతి నక్షత్రం పెళ్ళికి చాలా మంచి ముహూర్త నక్షత్రంగా చెప్తారు. ఇక్కడ అలాంటి నక్షత్రాలు ఏ పని చేయడానికి ఏ నక్షత్రం అనేటువంటిది ఉంటుంది ముహూర్త భాగంలో చూసుకుంటే.
ఓకే.
అంతేగాని ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి తల్లి ఇంటికి బాగా కలిసి వచ్చిందని కాదు. ఈ నక్షత్రంలో పుడుతూ ఆ నక్షత్రనాథుడు ఎవరైతే ఉన్నారో ఆ దశలు కుటుంబ అభివృద్ధికి కలిసి వస్తే అప్పుడు కలిసి వస్తుంది.
గుణగణాలు, భవిష్యత్తు తెలుసుకోవచ్చు.
గుణగణాల వరకు చెప్పొచ్చు, కొంతవరకు భవిష్యత్తు వరకు మనం చెప్పుకోవచ్చు.
ఓకే.
అలాగే స్వాతి నక్షత్రం ఉంది, విదేశాలకు వెళ్ళాలి, అలాగే కొంత క్రియేటివ్ వాటి మీద అందం మీద ఎక్కువ ఆసక్తి ఉంటుంది. visakha nakshatram ఉంది, వాళ్ళకు కూడా spiritual యాక్టివిటీస్ మీద బాగుంటుంది. అందులో నాలుగో పాదం అయితే మరింత నిగూఢమైనటువంటి spiritual యాక్టివిటీసు, కొంచెం కష్టతరమైనటువంటి కూడా చేస్తారు.
ఓకే.
అదేవిధంగా అనురాధ నక్షత్రం అనుకోండి, వాళ్ళకు కొంచెం లైఫ్లో కొంచెం అప్ అండ్ డౌన్స్ బాగా చూస్తారు. దాంతోపాటు ఏంటంటే వాళ్ళకి కొంచెం ఎక్కువ మారుతూ ఉంటే, ప్రదేశాలు మారుతూ ఉంటే వాళ్ళ లైఫ్ బాగుంటుంది. అదేవిధంగా జ్యేష్ఠ నక్షత్రం ఉందనుకోండి, జ్యేష్ఠ నక్షత్రము వారికి నిగూఢమైనటువంటి విద్యలు బాగా నేర్చుకోగలుగుతారు. moola nakshatram ఉంది, చాలామందికి కూడా ఉన్నటువంటి భయం ఏంటంటే మూలా నక్షత్రంలో పుట్టిన వారికి ఇంట్లో ఉన్న మూలం ఉన్న వాళ్ళు చనిపోతారంటారు. అలాంటివి ఏమీ లేదు. అంటే ఏదైనా మనం అది నిజంగానే మహర్షి చెప్పాడా, ఏదైనా సంహితల్లో ఉందా, లేకపోతే ఏదైనా శాస్త్రంలో రాసి ఉందా, ఒకవేళ రాస్తే అది నిజంగానే అథెంటిక్గా ఉందా, ఎవడైనా మధ్యలో రాసి పెట్టాడా దాన్ని అని చూడాలి.
తెలుసుకోవాలి. ఓకే.
అలాగే moola nakshatram సరస్వతీదేవి నక్షత్రం, జ్ఞానాన్ని ఇచ్చే నక్షత్రం. ఆ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి అసలు spiritual ఇన్డెప్త్ ఇది ఉంటుంది.
అదేవిధంగా పూర్వాషాఢ నక్షత్రం అనుకోండి, వాళ్ళకు కూడా కాస్త స్పిరిచువాలిటీ ఉంటుంది. అట్ the same time వాళ్ళు అలంకరణ బాగా చేయగలుగుతారు spiritual దాంట్లో, అంటే బాగా పూలని అన్నింటినీ చేస్తూ అలా చేసేటువంటి గుణగణాలు ఉంటాయి, క్రియేటివిటీ కూడా ఉంటుంది.
ఓకే గురుగారు.
ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం అయితే డిగ్నిఫైడ్ నేచర్ అండ్ స్పిరిచువాలిటీతో పాటు ఉంటుంది. 2, 3, 4 పాదాలు మకర రాశిలో ఉంటుంది కాబట్టి కొంచెం డౌన్ టు ఎర్త్ ఉంటూ వాళ్ళ కింద నుంచి పై వరకు, అంటే I mean వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ అనేటువంటిది చాలా కష్టంగా ముందుకు వెళ్తారు. బట్ నేమ్ అండ్ ఫేమ్ కూడా తెచ్చుకుంటారు. అండ్ అలాగే కొంచెం తండ్రికి కొడుక్కి పడకపోవడం కొంచెం ఇట్లాంటివి ఉంటాయి. కాస్త మదర్కి ఏంటంటే ఈ ఉత్తరాషాఢ నక్షత్రం ఉండేసరికి కొంచెం గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయి ఉండడము మదరు, లేకపోతే వీళ్ళు కొంచెం జాబ్లో కొంచెం బాస్తో చిన్న చిన్న ఇరిటేషన్గా వీళ్ళు కొంచెం బాస్తో కొంత ఇరిటేట్ కావడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
ఓకే.
అదేవిధంగా శ్రవణ నక్షత్రం అనుకోండి, కొంచెం నిందలు ఎక్కువగా పడతారు. కాకపోతే కార్మికులు, కర్షకులు ఎక్కువగా శ్రవణ నక్షత్రంలో, అంటే వాళ్ళు కొంచెం ఎక్కువ కష్టాన్ని ఓర్చుకునే శక్తి ఉంటుంది.
ఓకే.
అదేవిధంగా dhanishta nakshatra అనుకోండి, 1, 2 పాదాలు మకరంలో ఉంటాయి, 3, 4 పాదాలు కుంభంలో ఉంటాయి. కాబట్టి 1, 2 పాదాల వాళ్ళు కాస్త వీళ్ళు ఏదైనా సరే ప్రయత్నం గట్టిగా చేస్తారు. 3, 4 పాదాల వాళ్ళు చేసిన ప్రయత్నానికి ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకుంటారు. అదేవిధంగా శతభిష నక్షత్రం ఉందనుకోండి, దీన్ని 100 రేకులు ఉండేటువంటి పుష్పంగా ఉండేటువంటి నక్షత్రంగా చెప్తూ ఉంటారు. ఈ యొక్క నక్షత్రం వారికి హ్యాపీగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, మనం ఆనందంగా ఉండాలి, నలుగురు ఆనందంగా ఉండాలని మైండ్ సెట్ ఉంటుంది. కాకపోతే కొన్ని కొన్ని చిన్న చిన్న విషయాలు కూడా భయపడుతూ ఉంటారు.
ఓకే.
ఏదైనా ఒక చిన్న పురుగు వచ్చింది వెంటనే భయపడతారు లేడీస్లో పర్టికులర్గా. అదేవిధంగా పూర్వభాద్ర నక్షత్రం అనుకోండి, 1, 2, 3 పాదాలు కుంభరాశిలో ఉంటే 4వ పాదం మీన రాశిలో ఉంటుంది. కాబట్టి 1, 2, 3 పాదాల వారు కాస్త పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళు కొంచెం ధర్మంగా ఉండాలనేటువంటి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. 4వ పాదం వాళ్ళకు ఉంటాయి, కానీ వాళ్ళకు కొంచెం spiritual యాక్టివిటీస్, ఈ జన్మ ఎందుకు ఎత్తాము, నా యొక్క లైఫ్ స్టైల్ ఏంటనేటువంటి తత్వం ఎక్కువగా వాళ్ళలో ఉంటుంది. సహజంగా మీన రాశిలో పుట్టిన వాళ్ళకు కూడా ఏంటంటే నేను జన్మను ఎందుకు ఎత్తాను, నా లైఫ్ ఏంటి, నేను ఎటు వెళ్తున్నాను, నా ఇదేమిటి, నా సోర్స్ ఆఫ్ ఇదేమిటి అనే ఆలోచన ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అదేవిధంగా ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి చూసుకుంటే వాళ్ళకు కూడా ధర్మకర్మాది యోగం యాక్టివ్గా ఉంటుంది. స్కూల్స్, టీచర్స్, అదేవిధంగా కాస్త ఏదైనా నేర్పించడం కానివ్వండి, ఇటువంటి యాక్టివిటీస్ ఎక్కువగా చేయగలుగుతుంటారు. ఇది కేవలం ఈ నక్షత్రం ఒకటే కాదు, వాళ్ళకి 2, 9 కనెక్టివిటీ వచ్చినా లేకపోతే గురుశనుల యొక్క కాంబినేషన్ వచ్చినా సరే వీళ్ళకి ఈ లక్షణాలు ఉంటాయి.
ఓకే.
ఇక revathi nakshatram వాళ్ళకి కూడా కాస్త ఈ దేవతా సంబంధించినటువంటి ఏవైతే శ్లోకాలు, మంత్రాలు ఫాస్ట్గా నేర్చుకోగలుగుతారు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే చంద్రుడు ఏ నక్షత్రం మీద ఉంటే ఆ యొక్క ఎనర్జీ వాళ్ళు తొందరగా తీసుకోగలుగుతారు. ఇప్పుడు పునర్వసు నక్షత్రం వాళ్ళని తీసుకోండి, వాళ్ళకి ఎలా అంటే వాళ్ళకి మనం ఒక శ్లోకం చెప్తే రెండో శ్లోకం వాళ్ళకి ఆటోమేటిక్గా మైండ్లో తిరుగుతూ ఉంటుంది.
ఓకే.
పునర్వసు అంటే పూర్వం ఏదైతే ఉందో అది వాళ్ళకి వచ్చేస్తుంటుంది.
నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది.
మళ్ళీ మీరు ఒక శ్లోకం చెప్పారు, రెండో శ్లోకం వాళ్ళు ఆటోమేటిక్గా చెప్పేస్తారు, ఇదేంటి ఎలా తెలుస్తుంటే ఏమో నాకు తెలియదు, నాకు అలా వచ్చిందని అంటారు.
<chuckles>
అలా ఒక్కొక్క నక్షత్రాన్ని ముహూర్త భాగంలో ఈ నక్షత్రం ఈ పనికి పనికి వస్తుంది. పెళ్ళికి కొన్ని నక్షత్రాల పనికి వస్తే, కొన్ని నక్షత్రాలేమో కొన్ని వ్యాపారం ప్రారంభించడానికి, కొన్నిట్లేమో శాంతులకి, కొన్నేమో పితృదేవతా కార్యక్రమాలకి, కొన్నేమో వీటికి అట్లా తీసుకుంటూ ఉంటారు.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని ఈ నక్షత్రంలో పుడితే ఖచ్చితంగా కుటుంబం నాశనం అయిపోతుందని, కుటుంబం బాగుంటుందని లేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు జన్మించినటువంటి జాతక చక్రంలో కుటుంబ స్థానం కనుక బాగుంటే కుటుంబ అభివృద్ధి జరుగుతుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
అది కూడా ముందుగా తల్లిదండ్రులకు ఆ యోగం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి కుటుంబం సంతానం కలిగినప్పటి నుంచి వాళ్ళకి గ్రోత్ అవ్వాలనే యోగం వాళ్ళ జన్మజాతకంలో ఖచ్చితంగా ఉండి తీరుతుంది. అలా ఉన్నప్పుడు వాళ్ళకది కనెక్ట్ అవుతుంది. అంతేగాని నక్షత్రం బట్టి ఉండదు. అలా ఎవరైనా చెప్పినా అసలు నమ్మకండి, అదంతా ఫ్రాడ్ అది.
ఓకే. తప్పకుండా గురుగారు, నక్షత్రాల గురించి ఎంతో క్లుప్తంగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మీ నక్షత్రం గురించి తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.